లేరా?
ठहरो ठहरो ठहरो।
రాజ్యాంగ వ్యతిరేకమైన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రాజ్యాంగ వ్యతిరేకమైన వక్ఫ్ సవరణ సవరణ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి.
రాజ్యాంగ వ్యతిరేకంగా చేస్తున్న వక్ఫ్ సవరణ చ- రాజ్యాంగ వ్యతిరేకంగా చేస్తున్న వక్ఫ్ సవరణ చట్టాన్ని
వెనక్కి తీసుకోవాలి.
డౌన్ డౌన్ బీజేపీ సర్కార్.
డౌన్ డౌన్.
ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించడానికి రాజ్యాంగ వ్యతిరేకంగా చేస్తున్న వక్ఫ్ సవరణ చట్టాన్ని
డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం down down
Down down down down. రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్న ఎన్డీఏ సర్కార్. రాజ్యాంగ వ్యతిరేకంగా చేస్తున్న వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి.
రాజ్యాంగాన్ని
వెనక్కి తీసుకోవాలి.
ఈరోజు ముప్పై ఆరు గంటల నిరాహార దీక్ష కాంగ్రెస్ పార్టీ తరఫున నేను సయ్యద్ గౌస్ పీర్ ఇక్కడ మన మా జిల్లా ప్రెసిడెంట్ అయిన విజయజ్యోతి మేరీ విజయజ్యోతి మేడం గారి ఆదేశాల మేరకు మరియు మా రాహుల్ గాంధీ ఇండియా కూటమి మార్గదర్శకాల వైపుకు మల్లుతూ ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశము ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఏదైతే ఉందో మనకు తెలుసు, ఇదివరకే కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మరియు ఇండియా కూటమి పార్లమెంట్లో వ్యతిరేకించినారు, తిరస్కరించినారు. అయినప్పటికీ ఒక దొంగచాటు మార్గాన joint action joint parliamentary committee అని ఒక కమిటీ తీసుకొని ఏవైతే ప్రమాదకరమైన అమెండ్మెంట్స్ ఉన్నాయో ఆ పదహైదు అమెండ్మెంట్స్ను ఏ ఏమాత్రం తగలకుండా అవి అట్టే పెట్టి మిగతా అమెండ్మెంట్ను తీసేసి ఆ పదహైదు అమెండ్మెంట్స్ను మళ్ళీ పార్లమెంట్లో పెట్టే ప్ర ప్రకారం ప్రణాళికతో ఈ ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ప్రయత్న ప్రయత్నిస్తుంది. దానిని వ్యతిరేకిస్తూ ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా సంఘీభావం తెలుపుతూ సిపిఐ, సిపిఎం మరియు కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ, ఇతర కమ్యూనిస్ట్ పార్టీలు మరియు ప్రజా సంఘాలు అన్నీ ఇక్కడ రావడం జరిగింది. అందరూ గొంతెత్తి ఒకటే చెప్తున్నారు, ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఇది చాలా ప్రమాదకరము, ఇది మతానికి సంబంధించింది కాదు, మతం పేరు చెప్పుకొని వాళ్ళ భూములను ఆస్తులను లాక్కుంటున్నారు. ఈరోజు ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ ఆస్తులు, రేపు ఇతర మతాలకు సంబంధించిన ఆస్తులు కూడా లాక్కొని ఈ కార్పొరేట్ సంస్థలకు వాళ్ళకి ఇచ్చే, వాళ్ళ చేతులు పెట్టే విధంగా, వాళ్లకు ఈ ఆస్తులు అప్పగించే విధంగా ఈ ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అని ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దీనికోసం ప్రజల్లో చైతన్యం రావాలి, ప్రతి ఒక్కరూ పోరాడాలి, దీనికోసం గొంతెత్తాలి. మరియు అతి ముఖ్యంగా నేను ఇక్కడ చెప్పదలుచుకునేది ఏంటంటే, మన రాష్ట్రంలోని ఈ టీడీపీ, జనసేన, వైసీపీ ఈ ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో దీనికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్దతు తెలపకూడదు. ఎందుకంటే మన రాష్ట్ర పార్టీలు మద్దతు తెలిపినట్టయితే మన రాష్ట్రంలోని ఈ వక్ఫ్ ఆస్తులు పోవడమే కాదు, ఈ వక్ఫ్ ఆస్తులు మన రాష్ట్రం, మన దేశంలో ఆర్మీ మరియు రైల్వే తర్వాత అతిపెద్ద ఆస్తులు. ఈ దేశంలోని ఆస్తులు అన్నీ పోయేదానికి ఈ మూడు పార్టీలే కారణమవుతాయి. కాబట్టి ఈ ఈ నిరాహార దీక్ష సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను సయ్యద్ గౌస్పీర్ మరియు ప్రజా సంఘాలు మరియు ఇండియా కూటమి, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కలిసి వ్యతిరేకిస్తున్నాం, దీన్ని హెచ్చరిస్తున్నాము. ఈ ఈ మన రాష్ట్ర పార్టీలను, మన రాష్ట్ర ఈ ప్రాంతిక పార్టీలు ఏవైతే ఉన్నాయో జనసేన, టీడీపీ మరియు వైసీపీని హెచ్చరిస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పార్లమెంట్లో దీన్ని సపోర్ట్ చేయొద్దండి, దీన్ని తిరస్కరించండి. మీరు ఒకవేళ సపోర్ట్ చేసినైతే అన్నట్లయితే చరిత్రహీనులుగా ఖచ్చితంగా మారుతారనే విషయం మీరు మర్చిపోవద్దండి అని మరీ మరీ హెచ్చరిస్తున్నాం. Thank you.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము ఒక నల్ల చట్టము ముస్లింలకు మేలు జరుగుతుందని అబద్ధం చెప్పుతూ బాగు చేసేదాన్ని అని చెప్పేసి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తీసుకుని వచ్చింది. అది ముస్లింలను బాగు చేయడం కాదు, నాశనం చేసేటందుకు ఈ బీజేపీ ప్రభుత్వము కుట్ర పన్నుతుంది. భారతదేశంలో అత్యధికంగా మూడో స్థానంలో ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులను కాజేసి ముస్లింలకు ఆర్థికంగా దెబ్బతీసి ఈ ఆస్తులన్నీ పెద్ద సంస్థలకు కట్టపెట్టేందుకు కుట్రపూరితంగా ఈ బిల్లును తీసుకొచ్చడం జరిగింది. ఈరోజు కడప నగరంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సయ్యద్ గౌస్పీర్ గారు ముప్పై ఆరు గంటలు నిరాహార దీక్ష చేసి ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. కనుక ఆయనకు పూర్తిగా ముస్లిం సమైక్య వేదిక మద్దతిస్తూ రాష్ట్రమంతా ఈ బిల్లుకు వ్యతిరేకంగా మేము సపోర్టుగా ఉంటామని చెప్పేసి ఈ సభ మీడియా ముందర తెలియజేసుకుంటున్నాము.
భారతదేశంలో పద్నాలుగు నుంచి కొనసాగుతున్న ఫ్యాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం తన ఆర్ఎస్ఎస్ ఎజెండా మేరకు తీసుకొస్తున్న ముస్లిం వ్యతిరేక బిల్లుల్లో ఒక బిల్లుగా వక్ఫ్ సవరణ చట్టం అని చెప్పి తీసుకొచ్చింది. వాస్తవంగా సవరణలు ఎందుకు జరగాలి అంటే ఉన్న ఆస్తులను పరిరక్షించడానికి. కానీ అందుకు వ్యతిరేకంగా ఈరోజు దాంట్లో ఉన్న ట్రిబ్యునల్ కోర్టును రద్దు చేస్తూ, సిట్టింగ్ జడ్జిని పూర్తిగా తొలగిస్తూ ఆ స్థానంలో కలెక్టర్కి అధికారాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ పిఎంఓ అధీనంలో ఉంటాడు. మరి వారి ఆధీనంలో ఉంటూ ముస్లింలు శ్మశాన వాటికలకు, ఖాన్ఖాలకు, దర్గాలకు, మస్జిదులకు, అలాగే మద్రసాలకు, అనాథ శరణాలయాలకు మరియు సత్రాలకు ఇచ్చిన ఆస్తుల్ని కబళించడానికి వేసుకున్న పన్నాగంలో భాగమని చెప్పడానికి ఏ మాత్రం దీంట్లో మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన సవరణ ఏంటంటే ప్రార్థనా స్థలాల పరిరక్షణ చట్టం. ఆ చట్ట ప్రకారం ఎవరు కూడా నలభై ఏడుకు ముందున్న ఏ ప్రాపర్టీ మీద కానీ ఏ మస్జిద్ మీద కానీ కేసు వేయడానికి వీలు లేదు. మీరు చూశారు, దాన్ని తుంగలో దొక్కుతూ కోర్టులో కూడా ఆర్ఎస్ఎస్ ఆలోచనలు కలిగిన వాళ్ళు కూర్చొని శంబల్ మస్జిద్ మీద మూడుసార్లు సర్వేకి పర్మిషన్ ఇచ్చారు. అది రాజ్యాంగ వ్యతిరేకం. అక్కడే వాళ్ళు ప్రకటించారు, మేము రాజ్యాంగాన్ని తుంగలో దొక్కబోతున్నామని చెప్పి. మరి ఇప్పుడు జరుగుతున్న ఈ సవరణ తొమ్మిది లక్షల ఎకరాల భూమిని పూర్తిగా పేద ప్రజలకు పంచుతారని అనుకోకండి. ఎందుకంటే కార్పొరేట్ శక్తులకు తొత్తులైన బీజేపీ ప్రభుత్వం మొట్టమొదట యాభై ఎకరాల భూమి ఏదైతే అంబానీ నిర్మించుకున్న ఇంద్రభవనం ఉందో, మూడు వందల ఎకరాలు ఏవైతే వైజాగ్లో అదానీలకు గత ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పిన భూములు ఉన్నాయో, ఇలాంటి అన్ని భూములన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తుల చేతులకు తీసుకెళ్ళడానికి జరుగుతున్న సవరణే. ఈ సవరణను రాష్ట్ర ప్రభుత్వం గన సహకరిస్తే ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లలో బుద్ధి చెప్పడం జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకు అంటే మీరు తీసుకుంటున్న నిర్ణయం మీ భా ఈ స్టేట్లో ఉన్న తొమ్మిది తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది శాతం ఉన్న ముస్లింలకు వ్యతిరేకం కాదండి. భారతదేశంలోని రెండో అతిపెద్ద సమాజాన్ని మీరు టార్గెట్ చేసి బీజేపీకి సపోర్టుగా వారి మీద దాడి చేస్తున్నారన్న విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇది మీకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించకముందే మీరు ఈ బిల్లును అడ్డుకుంటారని చెప్పి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.